ఎంతసేపు బ్రదర్?
మీరు ఎలా చనిపోయారు? యాక్సిడెంటా? యాక్సిడెంట్ అయితే కారులో రెండు మిర్రర్స్ ఒకేసారి ఎలా పగిలిపోతాయండి? పగిలిపోయిన బీరు బాటిల్స్ స్పాట్లో ఎలా ఉంటాయండి? మీరు మందు కొట్టి కారు తోలారా, లేదా మిమ్మల్ని ఎవరైనా మర్డర్ చేశారా అండి?
సార్ నాకు ఒకే ఒక చిన్న డౌట్ సార్. భయ్యా మొత్తం ఆన్సర్స్ మనమే చెప్పామంటే సార్ ఏం పీకుతారు?
తమ్ముడు, ఏం పీకాలో ఏం పీక్కూడదో నాకు బాగా తెలుసండి. దయ్యం కదా అని వదిలేస్తున్నా, లేకపోతే ఈ ఋషులు బొక్కలో దూసి గుజ్జు గుజ్జు.
ఏంటి ఏంటి ఏంటి
దేవుడా, వీడు దెయ్యమన్న విషయం మర్చిపోయారేంటి?
ఏంటి భయ్యా అయినా కామెడీ పీస్ లాగా మాటలతో భయపెడుతూనే జెర్సీ చచ్చాడు.
ఈయనకి మన కేసు చెప్తే ఇంక తెల్లారినట్టే.
ఏమయ్యా, అసలు నువ్వు దయ్యమేనా? దెయ్యం అంటే ఎవడైతే తన మీద ప్రతీకారం తీర్చుకున్నాడో వాడి మీద పగబట్టి వాడి మీదే ప్రతీకారం తీర్చుకొని వాడు పేగులు కోసి మెళ్ళ వేసుకోవాలి. అంతేగాని నేనేదో హెల్ప్ చేయడానికి వచ్చి ఎంకరేజ్ చేయడానికి వస్తే నా మీదకే వస్తారా? ఇదిగో ఋషి, వీడికి నీ బాడీలోంచి బయటికి వెళ్ళే ఉద్దేశం లేదు. నా మాట విను, వెళ్ళిపో వెళ్ళిపో. ఆ ఏంటి రౌడీవా, భయపెడతావా? ఏమన్నానో రిపీట్ చేయమంటావా? దయచేసి బయటికి వెళ్ళిపోండి సార్ అన్నారు, ఇది కూడా తప్పేనా?
పద రిషి, నీకు అప్పుడే చెప్పానా పోలీసులతో పని అవదని.
ఇంతేలే పోలీసుల బతుకులు, ఇవి ఏనాడు బాగుపడని జాబులు.
ఏవయ్యా మూర్తి, ఆ అర్జున్ కేసు డీటెయిల్స్ నాకు అర్జెంటుగా కావాలి. ఆ కేసుకు సంబంధించిన పూర్తి రిపోర్టు అరగంటలో నా టేబుల్ మీద ఉండాలి. కారు బ్రేక్ కండిషన్ ఎలా ఉందో అది పర్ఫెక్ట్ గా తెలుసుకోవాలి.
పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ అయింది సార్.
అతను ఋషి బాడీలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తరోగా చెక్ చేయండి.
ఒకవేళ నా గెస్సు కరెక్ట్ అయితే వాడిని ఏదో ఒక టీం చంపేసుంటుంది. ఏ ఒక్క ఎవిడెన్స్ ని మిస్ చేయకండి.
నా మాట విను అర్జున్, ఇన్వెస్టిగేషన్లో నువ్వు కోఆపరేట్ చేయకపోతే ఎలా?
మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్, నాకు ఇన్వెస్టిగేషన్లో ఏ ఇంట్రెస్టు లేదు.
Please try to understand the situation Arjun.
Sir నేను చెప్పేది ఒకసారి వినండి.
జర సైడే కాకా,
సారీ బ్రదర్,
జర సైడే కాకా. ఆ కాకా బండాపు జర ఎక్కడ సైడ్ నుంచి పో కాకా, జర సైడే కాకా.
Hello Arjun, వినపడుతుందా?
మళ్ళీ చేస్తాను డాక్టర్.
Sound strange doctor Eshwar, కానీ ఫస్ట్ టైం నా కెరియర్లో ఒక సర్జరీ కోసం ఇంత నర్వస్గా ఫీల్ అవుతున్నాను. It's probably because I'm looking into this case personally. So
Doctor, మీరు నన్ను చేయమంటున్న సర్జరీ కాంప్లికేటెడ్ మాత్రమే కాదు, ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఒక మనిషి బ్రెయిన్లో ఇద్దరి మెమరీస్ ఒకేసారి యాక్టివ్గా ఉండడం it's highly impossible doctor. మీరు ఒక సూపర్ న్యాచురల్ విషయాన్ని సైన్స్తో ట్రీట్ చేయమంటున్నారు. అంతేకాదు, Rishi brain cells, nerves and tissues కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయాయి. I I don't even understand how he's alive. To be very honest with you doctor, ఈ సర్జరీ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ టెన్ పర్సెంట్ కూడా లేవు. అది మాత్రమే కాదు, రిషి ప్రాణానికే ప్రమాదం అవ్వచ్చు. Then it's up to you.
you know what doctor Eshwar, మనం ఈ సర్జరీ చేయకపోయినా max ten to fifteen days is what he'll survive. So we might as well take a chance and believe that miracles do happen.
Then let's do it doctor, let's give it a shot.
Doctor Eshwar అని చాలా ఎఫిషియెంట్. ఆయన ఒక చిన్న సర్జరీ చేస్తాడు రిషి మెదడుకి. దాని తర్వాత నువ్వు వాడి మెమరీ నుండి అవుట్ అయిపోతావు.
వీలైనంత తొందరగా సర్జరీ ఏదో చేయండి డాక్టర్. రిషి వాళ్ళ ఫ్యామిలీ చాలా టెన్షన్ పడుతున్నారు, వాళ్ళన్నా పీస్ఫుల్గా ఉంటారు. దీంతో నా చాప్టర్ ఓవర్ కదా డాక్టర్.
ఓయ్, నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా? నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా?
మాధవి, కొంచెం కడుపులో ఒకలా ఉంది, టెన్ మినిట్స్లో వచ్చేస్తాను.
ఎక్కడికి?
బాత్రూమ్కే ఇప్పుడే వచ్చేస్తాగా, ten minutes please please. Sorry sorry.
త్వరగా రా.
బ్రదర్, నేను చేసి తప్పో రేటో తెలీదు అని ఒకసారి నమ్మండి. నా వల్ల మీకు ఏ ఇబ్బంది రాదు.
ఎవడ్రా నువ్వు?
Sorry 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 sorry
ఆకలేస్తుంది ఇంతసేపా?
సారీ, చిన్న డిస్టర్బెన్స్.
ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు మొత్తం సెట్ అయింది. ఓయ్ butterfly, you the best thing to happen to me. I love you.
సరే వస్తున్నాను.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, సన్నాజాజి అల్లుకున్న రోజు.
జీపెక్కరా ఎర్రి పప్ప.
అది కాదు sir, what I'm saying is ఈ రోజు ఆపరేషన్ పెట్టుకుని ఇప్పుడు పోస్ట్పోన్ అంటే ఎలా?
రేపు చేసుకోండి సార్. అర్జున్తో మాట్లాడడానికి నాకు ఒక గంట కావాలి.
ఓకే.
ఎంక్వైరీ కోసం వచ్చినప్పుడు నువ్వేం పీకుతావని ఈ పోలీసు వాడి ఈగో హర్ట్ చేశావు. నువ్వు రిషి ఒంట్లోంచి వెళ్లేలోపు
నేను ఏం పీకారో మీకు తెలియాలనే మీ ఆపరేషన్ పోస్ట్ పోన్ చేయించాను.
ఇప్పుడు నువ్వెలా చచ్చిపోయావో చెప్తాను విను. ఏం బాబు, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు.